Mysore silk sari అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి ఆన్లైన్లోనే బుక్ అయింది. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి, ఆన్లైన్లో చాలా బాగా తీసుకుంటున్నారు. వాస్తవానికి అసలు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ట్రీట్ చేస్తారో అలా ట్రీట్ చేస్తారు. అక్క బాగున్నారా, ఏం చేస్తున్నారు, అసలు ఆన్లైన్ ఫ్రెండ్స్ లానే అనిపించారు. మన దగ్గర శారీ తీసుకున్న తర్వాత మళ్ళీ కాల్ చేసి అక్క చాలా బాగుంది అక్క అని చెప్తారు. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మీలో ఎంతమందికి నా దగ్గర ఆన్లైన్లో తీసుకుంటున్నారు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి. అసలు ఎలా ఉన్నాయో మీరు కూడా కొంచెం రివ్యూ అనేది ఇస్తూ ఉంటే జనాల్లో కొంచెం రెస్పాండ్ అనేది ఉంటుంది కదా. అందుకే నేను ప్రతిదీ ఒక షార్ట్ పెడుతున్నాను తప్ప మా దగ్గర ఆన్లైన్లో మేము ఇన్ని అమ్ముతున్నామని చెప్పుకోవడానికి కాదు, కానీ ఆన్లైన్ స్పెషాలిటీ ఇస్తున్నామని తెలిసినప్పుడే నెక్స్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా రెస్పాండ్ అవుతారు కాబట్టి వాళ్ళ కోసమని అడుగుతున్నాను తప్ప, చెప్తున్నాను చూపిస్తున్నాను తప్ప గొప్ప కోసం కాదు. ఎవరో ఒక ఆవిడ నాకు కామెంట్ చేశారు, ఆన్లైన్లో ఇస్తున్నాం ఆన్లైన్లో ఇస్తున్నామంటే మీ షాప్ దగ్గరికి ఎవరు రావట్లేదా అని. లేదు లేదు, షాప్ దగ్గరికి కూడా వస్తున్నారు, ఆన్లైన్లో కూడా ఇస్తున్నాం. ఆన్లైన్లో ఇస్తున్నాము అని ఎందుకు చెప్పాలి అని మీరు అనుకున్నట్టుగా ఉంది ఆవిడ కామెంట్ అయితే. ప్లెయిన్ బ్లౌజ్ అండి, బట్ నేను చెప్తున్నాను ఆన్లైన్లో కూడా మనం జెన్యూన్గా ఇస్తున్నాము. ఒకటికి 10 సార్లు ఎందుకు చెప్తున్నానంటే 10 మందికి తెలియాలి, ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు ధైర్యంగా చేసుకోవాలని, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు. అర్థం చేసుకున్న అపార్థం చేసుకున్న అది మీ ఇష్టం, ఏదైనా సరే. Okay, thank you, bye.